మహాగణుడు మన రక్షకుడునైనా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన కృపను బట్టి, కనికరాన్ని బట్టి మనలను బలపరిచి భద్రపరిచి కాపాడిన దేవునికి ఘనత మహిమ ప్రభావాలు ఆయనకే చెల్లును గాక. ఇమాన్యుయల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా ప్రతిదినము దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ప్రకటించడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ప్రియులరా, ప్రార్థన చేయండి తప్పక మా కొరకు, పరిచర్య కొరకు, పరిచర్య కొరకైనటువంటి భారము ఇంకా దేవుని కృపలో బలపరచబడినట్లుగా మీ అనుదిన ప్రార్థనలో మమ్మలను జ్ఞాపకం చేసుకునమని ప్రభు పేరట మనవి చేస్తున్నాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 13వ వచనం. సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసమును మోయు యాజకుల అరికాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే, యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును. చదవబడిన ఈ వాక్య భాగంలో దేవుడు ఏం చెబుతున్నాడు అనంటే, సర్వలోకనాథుని నాథుడగు యెహోవా నిబంధన మందసం మోసే యాజకులు అరికాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే, తాకగానే ఆ నీళ్లు ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుస్తాయి అని దేవుడు చెబుతున్నాడు.
మనం గమనిస్తే గనుక దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన నీటిని పాయలుగా చేయగలడు, ఆయన నీటి మీద నడవగలడు, అసలుకి నీరే లేకుండా చేయగలడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఈ సృష్టిని సృజించినటువంటి దేవుడు. ప్రియులారా, సర్వలోకనాథుడగు దేవుని నిబంధన మందసం మోస్తున్నటువంటి యాజకులు యొర్దాను నీళ్లను ముట్టగా ఆ నీళ్లు ఏకరాశిగా నిలిచిపోతాయని దేవుడు చెప్పాడు. ఇక్కడ మనం గమనిస్తే గనుక యాజకుల అరికాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే యొర్దాను నీళ్లు ఏకరాశిగా మారిపోతాయి. ఇప్పుడు యొర్దాను నది ఎగువ నుండి దిగువనకు ప్రవహించేటటువంటి నది, అలాంటి నది ఆగిపోద్ది అని చెప్పాడు. చూడండి, 14వ వచనం కూడా, కోతకాలం అంతయు యొర్దాను దాని గట్లన్నిటి మీద పొర్లి పారును, నిబంధన మందసమును మోయు యాజకులు జనులకు ముందు వెళ్ళగా యొర్దానును దాటుటకై జనులు తమ గుడారములో నుండి బయలుదేరిరి. వాళ్లకు ఉన్నటువంటి విశ్వాసము చూడండి. యాజకులు యొర్దాను నదిలో అరికాళ్ళు మోపగానే యొర్దాను నీళ్లు ఏకరాశిగా మారిపోతాయి అని చెప్పాడు. ఇప్పుడు యాజకులు విశ్వాసముతో మందసమునెత్తుకున్నటువంటి యాజకులు విశ్వాసముతో వాళ్ళు ముందుకు సాగిపోవాలి. ముందుకు సాగిపోవాలి అనంటే వడిగా ప్రవహిస్తున్న నీళ్లు, ఎగువ నుండి దిగువనకు ప్రవహిస్తున్నటువంటి నీళ్ళయి. అలాంటి నీళ్లు చూస్తున్నప్పుడు ఎవరికైనా భయం అనిపిస్తుంది. అంత స్పీడ్గా, అంత ఒడిగా ప్రవహిస్తున్నటువంటి నీళ్లను చూసినప్పుడు మనం మునిగిపోతామేమో, కొట్టుకుని వెళ్ళిపోతామేమో అని భయము మనకు వస్తుంది. ఎవరికైనా వస్తుంది, సహజమని. అయితే యాజకులు విశ్వాసం ఉంచారు.
యాజకులు దేవుని మాటను నమ్మారు. యాజకులు దేవుడు చెప్పింది చేస్తాడని గ్రహించారు. అందుకే వాళ్ళు విశ్వాసముతో ముందుకు సాగిపోయారు. ఈ రోజున ఆత్మీయతలో దేవుని కొరకు చేస్తున్నటువంటి పనులలో ఏ పనైనా ఏదైనప్పటికీ నీవు ఒక అడుగు ముందు వేస్తే జయాన్ని నువ్వు చూస్తావు. ఎర్ర సముద్రం అడ్డొచ్చినప్పుడు మోషేతో దేవుడు అన్నాడు సాగిపోమని. ఇక్కడ కూడా యొర్దాను నీళ్లు ప్రవహిస్తున్నప్పుడు దేవుడు అంటాడు సాగిపోమని. నీళ్లను చూసి భయపడకు, పొంగుతున్నటువంటి ఆ ఉప్పెనలను తుఫానును చూసి భయపడకు. అవి నువ్వు అడుగు పెట్టగానే అవన్నీ అణిచివేయబడతాయి. నీ జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతి తుఫాను, ప్రతి అలజడి, నీ జీవితంలో వస్తున్నటువంటి ప్రతి ఇబ్బంది, వాటిని చూసి నువ్వు భయపడుతూ ఉంటే గనుక నువ్వు ముందుకు సాగలేవు. విశ్వాసంలో మనం ముందుకు సాగిపోవాలి అని అంటే ఎదురవుతున్న ఏ పరిస్థితిని కూడా నీ జీవితంలో చూడకూడదు. దేవుడు తప్పక నీ విషయంలో కార్యం చేస్తాడు. వాటిని చూసావు అనంటే మునిగిపోతావు. యేసు ప్రభువారు నీటి మీద నడుస్తున్నప్పుడు పేతురు చూసి, ప్రభువా నీవే అయితే నేను కూడా నడవనా అన్నాడు. యేసయ్య నడువు అని చెప్పారు. పేతురు కూడా నీళ్ళ మీద నడిచాడు. కానీ తుఫానును ఆ నీటిని చూసి పేతురు భయపడ్డాడు, మునిగిపోసాగాడు. యేసు వైపు చూస్తూ నడిచినంతసేపు బాగానే ఉంది ప్రయాణం. దిక్కులు చూసినప్పుడే ప్రమాదం జరిగింది. నీ జీవితంలో కూడా యేసయ్య వైపు చూస్తూ నీ ఆత్మీయతలో, వైరాగ్యములో, విశ్వాసములో నీవు ముందుకు వెళ్ళిపోతూ ఉంటే నువ్వు భయపడవలసిన అవసరం లేదు.
అలా కాకుండా ఎదురవుతున్న తుఫాను చూసి, ఎదురవుతున్నటువంటి ఇబ్బందిని చూసి నీ విశ్వాసాన్ని పాడు చేసుకుంటే నీవు కూడా మునిగిపోతావు. యొర్దాను నీటిని తాకగానే, యాజకులు తాకగానే, పాదాలు తాకగానే ఆ యొర్దాను నీళ్లు పైనుండి ప్రవహిస్తున్నటువంటి కిందకి ప్రవహిస్తున్న నీళ్లు ఏకరాశిగా మారిపోయినాయి. దేవునికి స్తోత్ర. ఎంత అద్భుతమైనటువంటి విషయం చూడండి ప్రియులారా. నీ జీవితంలో కూడా పరిస్థితులను చూసినంతసేపు నీ బ్రతుకు ఆశీర్వాదకరంగా మారదు. పరిస్థితులను చూసినంతసేపు నీ జీవితంలో జయము కలగదు. పరిస్థితులను అధిగమించి నువ్వు ముందుకు సాగిపోతే గనుక దేవుడు తప్పక నీ విషయంలో ఒక అద్భుతమైన కార్యము ఆయన జరిగించగలిగిన దేవుడని దేవుని వాక్యము చెబుతుంది. కాబట్టి ప్రియులరా, ప్రభువులో ముందుకు సాగిపోదాం. సాగిపోండి, ఆగిపోకండి. ఎన్ని శ్రమలు వచ్చినా ఆ శ్రమలు ఎన్నదగినవి కావు. ఒక రోజున జయం నీదవుతుంది, విజయం నీదవుతుంది, ఆశీర్వాదమును పొందుకుంటావు. ఎన్ని పరిస్థితులు నీ జీవితంలో వచ్చినప్పటికీ యేసయ్య వైపు చూస్తూ నీ పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తు. అట్టి కృపదేవుడు నీకు అనుగ్రహించుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, ప్రేమగల దేవా, వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాలలో కృపా కనికరము దీవెన దయచేయండి. ఉన్నతమైన మేలుతో నింపమని సమస్తాన్ని చేతికి అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.